ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మాట్లాడుతున్న తరుణంలో ఇంకా డోలి మోతలు కనబడటం దురదృష్టకరమని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. కూటమి ప్రభుత్వంలో ఆ పరిస్థితిని మారుస్తామన్నారు. ఆదివాసీలపై ప్రత్యేక శ్రద్ధ చూపి వారి అభ్యున్నతికి కృషి చేస్తామని సీఎం హామీ ఇచ్చారు. రాష్ట్రంలో నేటి నుంచి చైతన్యం టూ పాయింట్ ఓ ప్రారంభమైందని చెప్పారు. పేదవారు ఎక్కడుంటే అక్కడికెళ్లి అవసరమైన వనరులు సమకూర్చి పేదరికం నుంచి బయటకు తీసుకొస్తామని ప్రకటించారు.
ఆదివాసీలంటే శౌర్యం, సహజ ప్రతిభ, నైపుణ్యం కలిగిన వ్యక్తులని సీఎం చంద్రబాబు కొనియాడారు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవంలో పాల్గొనేందుకు విజయవాడలోని తుమ్మలపల్లి కళాక్షేత్రానికి విచ్చేసిన సీఎంకు మంత్రులు గుమ్మడి సంధ్యారాణి, ఎమ్మెల్యేలు ఘన స్వాగతం పలికారు. గిరిజన మహిళలతో కలిసి చంద్రబాబు ధింసా నృత్యం చేశారు.
అరకు లోయలోని గిరిజనుల సంప్రదాయ నృత్యాలలో ధింసా నృత్యం ఎంత ప్రసిద్ధి చెందిందో విశాఖపట్నం
డప్పు కొట్టి ఆదివాసీల్లో ఉత్సాహం నింపారు.
గిరిజన సంప్రదాయ వాయిద్యాలను
గిరిజనులు తయారు చేసిన ఉత్పత్తులతో ఏర్పాటు చేసిన స్టాళ్లను పరిశీలించి అరకు కాఫీ రుచి చూశారు. గిరిజన స్వాతంత్ర యోధుల చిత్రపటాలు, సంప్రదాయ ఆయుధాలను తిలకించారు. వేదికపై గిరిజన దేవతకు సారె సమర్పించారు.
వేదిక వద్దకు విచ్చేస్తున్నారు. ఆ సారెను అడవి తల్లికి అందిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరి తరపున పూలదండ వేసి దీవెనలు అందుకుంటున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు.
భారత రాష్ట్రపతిగా గిరిజన మహిళ ద్రౌపది ముర్ము ఉండటం అందరికీ గర్వకారణమని చంద్రబాబు అన్నారు. ఆమెను ఆదివాసీలు స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. అల్లూరి సీతారామరాజు, ఏకలవ్యుణ్ణి ఆదర్శంగా తీసుకోవాలన్నారు. నిర్దిష్టమైన ప్రణాళికతో గిరిజనుల అభ్యున్నతికి బాధ్యత తీసుకుంటానని హామీ ఇచ్చారు.
గిరిజనుల కోసరం, మీ పిల్లల ఉద్యోగాల కోసం మొన్నే మీరు చూస్తే మెగా డిఎస్సి అనౌన్స్ చేశాం. దీనికోసం విశాఖపట్నంలో గిరిజనులకు స్టడీ సర్కిల్ పెడతాం, మెగా డిఎస్సి కోచింగ్ సెంటర్ పెడతాం, విజయవాడ తిరుపతిలో కూడా పెడతాం. ఎస్సీ ఇంకొక పక్కన ట్రైకార్ ద్వారా మళ్ళా రుణాలు ఇప్పిస్తాం. గతంలో ఇచ్చినట్టే ఇన్నోవా కార్లు కూడా ఇప్పించి గిరిజనులకు జీవనోపాధి కల్పించే బాధ్యత తీసుకుంటాం. గతంలో ఎనభై ఒక్క గిరిజన హాస్టల్ని రెసిడెన్షియల్ స్కూల్స్గా మార్చాం. ఇప్పుడు వీటికి కొత్త బిల్డింగ్లు కావాలి, అవి కూడా కట్టించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం. ఇది కాకుండా గిరిజన సమరయోధుల కోసం చింతపల్లి మండలం లంబసింగిలో తాజంగి గ్రామంలో ఏర్పాటు చేస్తున్న గిరిజన మ్యూజియం కూడా పూర్తి చేస్తాం.
ప్రపంచవ్యాప్తంగానూ అరకు కాఫీ స్టోర్లను అందుబాటులోకి తీసుకొస్తామని చంద్రబాబు తెలిపారు. గిరిజన ఉత్పత్తులకు మార్కెటింగ్ సదుపాయం కల్పిస్తామన్నారు. ప్రతి గిరిజన గ్రామానికి రోడ్డు సౌకర్యం, తాగునీరు అందిస్తామని చెప్పారు. గిరిజన ప్రాంతాల్లో అన్ని మండలాల్లో అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తామని చంద్రబాబు ప్రకటించారు. ఏజెన్సీ ప్రాంతంలో పర్యాటకాన్ని అభివృద్ధి చేస్తామన్నారు.
పాడేరులో మెడికల్ కాలేజ్ ఉంది, నేను అది కూడా నిర్ణయం చేశాం. ఐదు వందల కోట్ల రూపాయలతో ఆ మెడికల్ కాలేజీని పూర్తి చేసే బాధ్యత కూడా ఈ ప్రభుత్వం తీసుకుంటుంది. ఇంకొక పక్కన మీరు చూస్తే ఐదు నాలుగు వందల పద్దెనిమిది ఏకోపాధ్యాయ పాఠశాలలు ఉన్నాయి. యాభై కోట్ల అంచనాతో భవనాలు పూర్తి చేసే బాధ్యత కూడా తీసుకుంటాం. అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రధాన కేంద్రాల్లో మూడు ప్రధాన రహదారులు కారిడార్స్ని యాభై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది, అది కూడా పూర్తి చేస్తాం. ఏజెన్సీ ప్రాంతంలో ముఖ్యంగా పాడేరు ఏరియాలో పది కోట్ల ఖర్చు పెట్టి ఆ ప్రాంతంలో టూరిజాన్ని పూర్తిగా అభివృద్ధి చేస్తాం. అరకు ప్రాంతం కూడా టూరిజానికి బాగా అనుకూలమైన ప్రాంతం. ఇవన్నీ కూడా వర్కౌట్ చేస్తాం.
గిరిజన సమస్యల్ని వారినే అడిగి తెలుసుకున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు.
మాది లలిత గిరిజన మహిళా మండలి ఆర్గనైజేషన్ విజయవాడలో ఉందండి. నైన్టీన్ నైన్టీ సెవెన్లో ఎస్టీ కార్పొరేషన్ ద్వారా లోన్ తీసుకొని ఒక ఎనిమిది మిషన్లతో మేము స్టార్ట్ చేయడం జరిగింది సార్. సో అక్కడ స్టార్ట్ చేసిన తర్వాత ఎస్టీ కార్పొరేషన్ ద్వారానే S T school uniforms stitching orders అనేవి మాకు ఇచ్చారు సార్ ట్రైబల్స్కి. అయితే ఏంటంటే అప్పటి నుంచి కూడా టూ థౌజండ్ ఎయిటీన్ వరకు కూడా మేము పది మంది ఎంప్లాయీస్తో స్టార్ట్ చేసి ఐదు వందల మంది ట్రైబల్ లేడీస్తో మేము స్టిచ్చింగ్ చేయడం అయితే జరిగింది. అయితే టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి అయితే ఎటువంటి యూనిఫామ్స్ అనేవి మాకు రాలేదు. సో అలాగే ఐదు వందల మంది మహిళలు అనేవాళ్ళు మళ్ళీ యథావిధిగా ఫ్రూట్స్ అమ్ముకోవడానికి పొలం పనులకి అనేది వెళ్తున్నారు సార్. సో మీ ద్వారా మేము ఇంకొంతమంది నిరుద్యోగ ట్రైబల్స్కి మేము ట్రైనింగ్ ఇవ్వాలని అనుకుంటున్నాం సార్. అలాగే ఐదు వందల మంది మహిళలకు కూడా మేము ఏదోటి స్టిచ్చింగ్ వర్క్ అనేది మా ద్వారా చేయాలని మేము అనుకుంటున్నాం సార్. మరి మీ సహకారం మాకు ఉండాలని కోరుకుంటున్నాం సార్.